నిమిషాంబికా దేవి పదకమల సేవ శతకోటి పుణ్యాలు పండించు తీవా. నిమిషాంబికా దేవి పదకమల సేవ శతకోటి పుణ్యాలు పండించు తీవా. పరధామమును చేర్చు అరుదైన త్రోవ, పరధామమును చేర్చు అరుదైన త్రోవ, భవసాగరము దాట బంగారు నావా. నిమిషాంబికా దేవి పదకమల సేవ శతకోటి పుణ్యాలు పండించు తీవా.
శ్రీ మాత్రే నమః. శ్రీ శ్రీ మాతా నిమిషాంబికాదేవి అభిషేకం, అలంకరణ, దర్శనం. అమ్మ దయ ఉంటే అన్నీ ఉన్నట్టే అనేది భక్తుల నమ్మకం. శ్రీ శ్రీ మాతా నిమిషాంబికాదేవి అమ్మవారి పేరులోనే ఉంది నిమిషం అనే పదం. ఇక్కడికి వచ్చిన భక్తులు కోరిన కోరికలను అమ్మవారు నిమిషంలోనే నెరవేరుస్తుంది అనేది భక్తుల నమ్మకం, విశ్వాసం. భక్తులు మనసులో కొలువైన అమ్మవారి మహిమ గురించి తెలుసుకుందాం. శ్రీ శ్రీ మాతా నిమిషాంబికాదేవి అమ్మవారి దేవాలయం ఇచ్చట రెండు వేల ఎనిమిదిలో నిర్మించారు. అమ్మవారి విగ్రహం ఆగ్నేయంలో ఉండటం, నైరుతిలో మహాగణపతి ఉండటం, అలాగే పార్వతిని దుర్గా అమ్మవార్లను పూజించడం వలన ఈ ఆలయం మహిమానిత్యం కలిగి ఉంది అని ఆలయ అర్చకులు చెప్తున్నారు. పార్వతీదేవికి షోడశి అంటే పదహారు సంఖ్య చాలా విశేషం. నిమిషంలోనే కోరిక కోరుకొని ధ్వజస్తంభం నుండి పదహారు ప్రదక్షిణాలు చేస్తే ఆ గణపతి మనం కోరిన కోరికలను ఇరవై ఒక్క నిమిషంలో కానీ ఇరవై ఒక్క రోజుల్లో కానీ నెరవేరుస్తాడు. కోరికలు తీరిన వారు అమ్మవారికి నూట ఎనిమిది ప్రదక్షిణాలు చేసి వడిబియ్యం సమర్పించుకోవాలి. వడిబియ్యం ఇచ్చే ఆచారం లేనివారు డబ్బులు హుండీలో వేయాలి. ప్రతిరోజు అమ్మవారు ఈ ఆలయంకు వచ్చే భక్తులను ఆశీర్వదించి వారు కోరిన కోర్కెలను తీరుస్తుంది అనేది ఆలయానికి వచ్చే భక్తులు గాఢంగా నమ్ముతున్నారు. శ్రీ శ్రీ మాతా నిమిషాంబికాదేవి ఆలయం బోడుప్పల్ పెంటారెడ్డి కాలనీలో ఉంది. ఈ ఆలయానికి రావడానికి నూట పదమూడు ఎం బోడుప్పల్ బస్సులో అంబేద్కర్ విగ్రహం దగ్గర దిగి చేరుకోవచ్చు.
సేచన పరమేశ్వరి అమ్మా పరమేశ్వరి దివ్య చరణాల పూజన, పరమేశ్వరి దివ్య చరణాల పూజన, భవసాగరము దాట బంగారు నావా, భవసాగరము దాట బంగారు నావా. నిమిషాంబికా దేవి పద కమల సేవ, శతకోటి పుణ్యాలు పండించు తీవా. నిమిషాంబికా దేవి పద కమల సేవ, శతకోటి పుణ్యాలు పండించు తీవా. పరధామమును చేర్చు అరుదైన త్రోవ, పరధామమును చేర్చు అరుదైన త్రోవ, భవసాగరము దాట బంగారు నావా. నిమిషాంబికా దేవి పద కమల సేవ, శతకోటి పుణ్యాలు పండించు తీవా.
నిమిషాంబిక నీవమ్మ ఆదిశక్తి నీవమ్మ, నిమిషాంబిక నీవమ్మ ఆదిశక్తి నీవమ్మ, హృదయంలో కదలాడే పరాశక్తి నీవమ్మ, నిమిషాంబిక నీవమ్మ ఆదిశక్తి నీవమ్మ. విశ్వాణువు కేంద్రంలో వెలుగుల రచనవు నీవు, నశ్వరమౌ కాలానికి నాంది వాచక నీవు. విశ్వాణువు కేంద్రంలో వెలుగుల రచనవు నీవు, నశ్వరమౌ కాలానికి నాంది వాచక నీవు. గగనానికి గగనంలో కనిపించే కాంతి నీవు, గగనానికి గగనంలో కనిపించే కాంతి నీవు, యుగ యుగాల జగాలని మరిపించే కాంతి నీవు. నిమిషాంబిక నీవమ్మ, ఆదిశక్తి నీవమ్మ. గాలి కదలదు, అగ్ని మండదు, నీటి జారు ఏ చోట పారదు. గాలి కదలదు, అగ్ని మండదు, నీటి జారు ఏ చోట పారదు. మొక్క మొలవదు, దిక్కు తోచదు, ఎక్కడైనా నీ శక్తి లేనిదే. మొక్క మొలవదు, దిక్కు తోచదు, ఎక్కడైనా నీ శక్తి లేనిదే. అన్ని ఋతువులకు ఆలంబనగా కాలచక్రమును కదిలించేవు. చిన్ని పాపల విశ్వసుందరిని కన్న బిడ్డగా లాలించేవు. నిమిషాంబిక నీవమ్మ, ఆదిశక్తి నీవమ్మ. నిమిషాంబిక నీవమ్మ, ఆదిశక్తి నీవమ్మ. హృదయంలో కదలాడే పరాశక్తి నీవమ్మ. నిమిషాంబిక నీవమ్మ, ఆదిశక్తి నీవమ్మ.
మేలుకో. నీ భక్తులందరూ నీ కరుణ పొందంగ వేచియున్నారమ్మ మేలుకో. నీ భక్తులందరూ నీ కరుణ పొందంగ వేచియున్నారమ్మ మేలుకో. భక్తులందరిపై నీ కరుణ వర్షంబు వర్షించిన పులకింతురమ్మా.